నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నవంబర్ 14న కోర్టుకు రండి, దగ్గుబాటి హీరోలకు న్యాయస్థాన ఆదేశం. మల్లన్నకు రుద్రాభిషేకం చేసిన మోదీ శ్రీశైలం నుంచి కర్నూలుకు తిరుగు ప్రయాణం. తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోపై పోలీసులకు ఫిర్యాదు. మమ్మల్ని వదిలేయండి అని రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకొని మొక్కాలా? 42% బీసీ రిజర్వేషన్ల రక్షణ కోసం 18న చేపట్టే బంద్ను విజయవంతం చేయండి. ప్రముఖ సినీ నటులు దగ్గుబాటి వెంకటేష్, రానాలతో పాటు నిర్మాత సురేష్ బాబు, అభిరామ్లకు నాంపల్లి కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఫిల్మ్ నగర్లోని ఒక హోటల్ కూల్చివేతకు సంబంధించిన కేసులో నలుగురు నవంబర్ 14న కోర్టు ఎదుట వ్యక్తిగతంగా హాజరు కావాలని స్పష్టం చేసింది. ఆ రోజు కోర్టుకు వచ్చి పర్సనల్ బాండ్ సమర్పించాలని ఆదేశించింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఫిలిం నగర్లోని దక్కన్ కిచెన్ హోటల్ను కోర్టు ఆదేశాలను ధిక్కరించి కూల్చివేశారనే ఆరోపణపై దగ్గుబాటి వెంకటేష్, రానా, సురేష్ బాబు, అభిరామ్లపై కేసు నమోదైంది. ఈ కేసుకు సంబంధించి గురువారం నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. ఈ విచారణ సందర్భంగా న్యాయస్థానంపై ఈ విధంగా ఆదేశాలిచ్చింది. గతంలో ఇచ్చిన కోర్టు ఉత్తర్వులను బేఖాతరు చేస్తూ ఈ కూల్చివేత జరిగిందని ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో నమోదైన కేసు విచారణలో భాగంగా దగ్గుబాటి కుటుంబ సభ్యులు కోర్టుకు హాజరు కావటం తప్పనిసరని న్యాయస్థానం పేర్కొంది. రేవంత్ రెడ్డి మా అమ్మను ఇష్టం వచ్చినట్టుగా తిట్టేవాడు. ఢిల్లీలో ఖార్గేతో మీటింగ్లో మా అమ్మను రేవంత్ రెడ్డి తిడితే ఆ రోజు మా అమ్మ ఎంతో ఏడ్చింది అంటూ కొండా సురేఖ కూతురు సుష్మిత అన్నారు. తెలుగులో ప్రసారమవుతున్న ప్రముఖ రియాలిటీ షో బిగ్ బాస్ మరోసారి వివాదంలో చిక్కుకుంది. ఈ కార్యక్రమం అశ్లీలతను ప్రోత్సహిస్తూ యువతను తప్పుదోవ పట్టిస్తోందని ఆరోపిస్తూ హైదరాబాద్లోని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైంది. సిద్దిపేటకు చెందిన కమ్మరి శ్రీనివాస్, బి రవీందర్ రెడ్డి అనే ఇద్దరు యువకులు ఈ ఫిర్యాదు చేశారు. బిగ్ బాస్ షోలో ప్రసారమయ్యే కంటెంట్ కుటుంబంతో కలిసి చూసేలా లేదని, యువతపై తీవ్రమైన ప్రతికూల ప్రభావం చూపుతోందని వారు తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ షో ద్వారా సమాజానికి తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయని వారు ఆరోపించారు. గతంలోనూ బిగ్ బాస్ షోలపై పలు సందర్భాల్లో విమర్శలు వచ్చాయి. అయితే నేరుగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలోని వైశ్య భవన్లో అన్ని రాజకీయ పార్టీలతో బీసీ జేఏసీ సమావేశమై ఈ నెల 18న రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలని పెద్దపల్లి జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు తాళ్లపల్లి మనోజ్ గౌడ్ ఆధ్వర్యంలో బీసీ జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ బంద్తో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కదిలి రావాలని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని కోరారు. దశాబ్దాల కాలంగా అగ్రవర్ణాలు అన్ని పదవుల్లో పెత్తనం సాగిస్తూ బీసీలను అణిచివేస్తున్నారని మండిపడ్డారు. అగ్రవర్ణాలకు కుట్రలతో బీసీలకు తీరని అన్యాయం జరుగుతోందని అన్నారు. బీసీలకు అతీతంగా బీసీలంతా ఏకతాటిపై నిలిచి బీసీలకు న్యాయపరమైన రిజర్వేషన్ల సాధన కొరకు అన్ని సంఘాలు ఏకతాటిపై నిలిచి ఉద్యమాన్ని ఉధృతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
బీసీ జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మండలంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశానికి చేసిన సుల్తానాబాద్ తెలంగాణ రాష్ట్ర బీసీజేఏసీ తలపెట్టిన బీసీ బంద్ని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క బీసీ బిడ్డ బాధ్యతగా బంద్ని సక్సెస్ చేయాలని, ఇవాళ 78 ఏళ్ల తర్వాత వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన బీసీ బిడ్డలకి ఐక్యంగా నిలబడి ఈ పోరాటంలో ఒక తెలంగాణ ఉద్యమం ఎట్లయితే ఉవ్వెత్తున ఎగిసిందో అదేవిధంగా ఈ బీసీ బంద్ను కూడా విజయవంతం చేసి మేము బీసీలం దేనికి తక్కువ కాదు, మేము ఐక్యంగా ఉన్నామనే ఒక మెసేజ్ ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్క నాయకుడిని సవినయంగా కోరుకుంటూ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి చేసిన పాత్రికేయ మిత్రులందరూ.
ఈ నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళినప్పటికీ కూడా అవకాశాలు ఇవ్వలేదు. దానినున్న లిటిగేషన్స్ ఇప్పుడు నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటే కూడా వేరే ఏదో లిటిగేషన్ చెప్పే అవసరాలు ఇవాళ రాజ్యాంగ సవరణ తప్ప మనకు గతి లేదు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో దయచేసి నేను కోరేది ఒకటే, రాజ్యాంగ సవరణ చేసి చట్ట సభలలో బీసీల రిజర్వేషన్ చేసే విధంగా తీర్మానం చేసే విధంగా మీరందరూ చప్పట్లతోని ఈ ఆమోదాన్ని తెలపాలి. ఎందుకంటే మనకు కావాల్సింది రాజ్యాంగబద్ధంగా కావాలి. తప్పకుండా దీన్ని ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత ధైర్యంగా బీసీలకు అనుకూలంగా 42% వెళ్ళిందంటే ఇంత ధైర్యం ఉంటే పోవాలి. ఇలా ధైర్యాన్ని మనం మెచ్చుకోవాల్సిన అవసరం ఇవాళ ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్ పోవాలంటే ఎలక్షన్ అయినా తెల్లారే ఎలక్షన్ పోవచ్చు, కానీ తప్పకుండా కులగణన చేయాలి. 42% రిజర్వేషన్ తీసుకొచ్చి మేము బీసీలకు న్యాయం చేసిన తర్వాత ఎన్నికలు పోదామని ఒక ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉంది. కనుక దయచేసి మేము ఈ జేఏసీ ద్వారా చెప్పేది ఒకటే, మనందరం కలిసి రేపు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. తన కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా ఆయన శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి చేరుకున్న ప్రధాని మోదీకి అర్చకులు, అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆయన గర్భగుడిలో మల్లికార్జున స్వామికి పంచామృతాలతో రుద్రాభిషేకం జరిపించారు. ఆ తర్వాత భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకొని ఖడ్గమాల, కుంకుమార్చన పూజల్లో పాల్గొన్నారు. వేద పండితులు ఆయనకు ఆశీర్వచనాలు పలికి తీర్థ ప్రసాదాలను అందజేశారు. స్వామి అమ్మవార్ల దర్శనం పూర్తయ్యాక శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని ప్రధాని సందర్శించారు. అక్కడున్న శివాజీ దర్బార్ హాల్, ధ్యాన మందిరాలను పరిశీలించి ఛత్రపతి శివాజీ విగ్రహానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ పర్యటనలో ప్రధాని వెంట ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. శ్రీశైలంలో దర్శనం ముగించుకున్న అనంతరం ముగ్గురు నేతలు కలిసి హెలికాప్టర్లో కర్నూలుకు తిరుగు ప్రయాణమయ్యారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం వద్ద విషాద ఘటన చోటు చేసుకుంది. గురువారం ఉదయం స్వామివారి దర్శనానికి వచ్చిన ఓ భక్తురాలు కరెంట్ షాక్ గురై మృతి చెందిన ఘటన ఆలయ ప్రాంతంలో కలకలం రేపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే గోదావరి ప్రాంతానికి చెందిన రాజేశ్వరి అనే భక్తురాలు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి దర్శనానికి వచ్చారు. దర్శనం అనంతరం తల నీలాలు సమర్పించేందుకు కళ్యాణకట్ట వద్దకు వెళ్లారు. ఆ సమయంలో తలస్నానం చేసిన తర్వాత నీరు చల్లుకోవటానికి ప్రయత్నిస్తుండగా పక్కనే ఉన్న గోడకు అమర్చిన ట్యూబ్లైట్ వైరు కోతులు తెంపేసినట్టు తెలిసింది. ఆ తెగిన వైరు సమీపంలో ఇనుప కంచెకు తగిలి ఉండటంతో రాజేశ్వరి దాన్ని గమనించకపోవడంతో కంచెను తాకగానే ఆమె కరెంట్ షాక్కు గురై స్పృహ తప్పి కోల్పోయింది. దీన్ని గమనించిన కుటుంబ సభ్యులు, భక్తులు వెంటనే ఆమెను హుటాహుటిన జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికి ఆమె మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు. ఇదే ప్రదేశంలో బుధవారం కూడా ఒక కోతి కరెంట్ షాక్తో మృతి చెందిన ఘటన జరిగిందని భక్తులు చెప్తున్నారు. వరుసగా జరుగుతున్న ఈ ప్రమాదాలతో భక్తుల్లో ఆందోళన నెలకొంది. స్థానికులు, భక్తులు ఆలయ పరిసరాల్లోని విద్యుత్ లైన్లను సరిచేయాలని, భద్రతా చర్యలు తీసుకోవాలని ఆలయ అధికారులు కోరుతున్నారు.
అంటే ఇది ఇప్పుడు అధికారుల నిర్లక్ష్యం అంటారు ఎట్లా?
అవును.
ఆ అధికారుల
ఆ?
అవును. అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారు అంటే మీరు ఎందుకు పోయిర్రు అటు అంటే పెద్ద మనిషి కాబట్టి పోయింది.
నిర్లక్ష్యమే అంతే. ఎంతసేపు అక్కడ ఉన్నాం చూసినాం కూడా.
దానికి వాళ్ళు చేసిన దానికి మా వాళ్ళని అంటున్నారు మీరే వెళ్ళారు అనేసి. అది ఆల్రెడీ కోతి చనిపోయినప్పుడు తెలిసినప్పుడు మీరైనా కనీసం ప్రికాషన్స్ ముందు తీసుకోవాలి కదా. ఇట్లా ఉంది మీరు వెళ్ళకండి, అట్లీస్ట్ అక్కడ ఒక బోర్డు అయినా పెట్టాలి కదా అటు వెళ్ళకండి అనేసి. అట్లా ఏం పెట్టలేదు వాళ్ళు.
లేదు అని పోయింది.
కూడా ఘోరాన్ని చేసి అంతే ఘోరం ఉంటుంది. ఎవరిదైనా ప్రాణమే కదా, ఎవరిదైనా ప్రాణమైనా. ముసలమ్మ మా అత్తమ్మ చనిపోతే ఎవరు పట్టించుకోవడం, అక్కడ డాక్టర్లు కూడా ఎవరు పట్టించుకోవాలి, అక్కడ ఉన్న ఆయాలు ఎవరైనా కానీ పట్టించుకోరు.
అధికారులు ఇంకా మా మీదకే రివర్స్ అవుతున్నారు.
ఇంకా నాకు కూడా షార్ట్ కొట్టి ఇప్పుడు నా పానం కూడా పోతుంది, ఆమెను పట్టిన వల్ల నా పానం కూడా పోతుంది, నాకు కూడా ఇంట్లో చేతి
అంటే అది ఏం వైర్ అమ్మ అది?
మినిమం అట్లీస్ట్ అక్కడ కరెంట్ వైరు
అది కరెంటు చిన్న వైర్ ఉన్నది, ఆ వైరు గేటుకు తాకున్నది.
బల్బు ఉంటుంది కదా, బల్బు వైర్ అనేది గేట్ ఉంటుంది, ఇట్లా గేట్ ఉంటుంది కదా, దాని
గేటుకు తాకుంటే నేను ఆమెను ముట్టిన, ఆమె వడ్డ వల్ల నేను ఏంది పిడిసచ్చింది అయింది అనుకున్నా. మళ్ళీ చూసరికి కరెంటు షార్ట్ కొట్టింది. నేను ఇట్లా ముట్టిన నాకు షార్ట్ కొట్టింది. షార్ట్ కొట్టిన వాళ్ళు కరెంట్ షార్ట్ కొట్టింది అని అందరినీ రమ్మన్నా. ఇక మా ఆయన వచ్చి మళ్ళీ గేటు విద్ది తీసిండు, లేపుకొని తీసుకొని వచ్చిండు.
ఆ వైర్ పక్కగానే ఆమెను లేపుకున్నాను.
ఇక అందరు వచ్చి చూసిండ్రు కానీ ఏమి మాట్లాడింది, మంచిగానే మాట్లాడింది.
అది అంబులెన్స్ ఫోన్
తీసుకుపోయినా అంబులెన్స్ కూడా ఎంత సేపు ఫోన్ చేసినా కానీ అంబులెన్స్ రాలేదు.
అంబులెన్స్ రానికే హాఫ్ అన్ అవర్ 40 minutes పట్టిందండి.
half an hour అయినా మళ్ళీ మేమే కార్లు వేసుకొని వచ్చినాము. ఎట్లా ఏమవుతుంది మళ్ళీ కొంచెం నడిచింది, మాట్లాడింది కూడా, నడిచి మాట్లాడింది, నడిచింది, ఒక రెండు అడుగులు వేసింది.
ఇక్కడ రాదు మధ్యలో ఇక్కడ ఎలాంటి.
నాకు చెయ్యి కాలు నొత్తుంది, నాకు నడవత్తలేదు అని వల్ల మళ్ళీ ఎత్తుకొని వచ్చినాం. వెహికల్ పట్టుకొని వచ్చిండు మా కొడుకు వినయ్ కుమార్, వెహికల్ పట్టుకొని వచ్చిన వాళ్ళే.
అధికారులు కొంచెం తొందర రెస్పాండ్ అయ్యేది ఉంటే ఈరోజు మా నాన్నమ్మ ప్రాణం.
ఈరోజు మా నాన్నమ్మ మా అత్తమ్మ ఉంటుంటే
అధికారులు తొందర రెస్పాండ్ అవ్వాల్సిందే.
ఆ?
మా అత్తమ్మ మంచిగా బతుకుతుండే. ఎవరు డాక్టర్లు పట్టించుకోక, ఎవరు రాకనే, అధికారులు ఎవరు రాకనే ఇట్లా ఇది అయిపోయింది. మా అత్తమ్మ ఆక్సిజన్ పెట్టిందంటే తప్పకుండా బతుకుతుండే, మాట్లాడింది మంచిగా ఆమె.
కరెక్ట్ టైంకి గిట్ట ఖచ్చితంగా ప్రాణాలతో ఉండేది ఈరోజు. అక్కడ అట్లీస్ట్ మినిమం కూడా అక్కడ మన కొండగట్టు దగ్గర ఏం లేవు, అక్కడ ఫస్ట్ ఎయిడ్ కూడా ఫస్ట్ ఎయిడ్ లేదు, ఏం లేదు అక్కడ ఎవరు.
ఆడ కూడా పావు గంట అరగంట అయింది అక్కడ.
మేమే మళ్ళీ ఎవరు అక్కడ అధికారులు వాళ్ళు రావడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందంటే మేమే కార్లో తీసుకొని మేమే వచ్చినాం ఇక్కడికి.
ఎక్కడ?
కొండగట్టు నుండి ఇక్కడికి, కొండగట్టు గుడి కాడ నుండి ఇక్కడికి హాస్పిటల్
కొండగట్టు గుడి దగ్గర గుడికి దర్శనం కోసం వాళ్ళు తీసుకొస్తే నానమ్మకి ఇలా అయిపోయింది.
ఏ ఊరు మీది?
మా కోరుకోండి.
గోదావరి కని
గోవర్ధన్. ఎప్పుడు వచ్చి అంటే కొండ నిన్న వచ్చిరా?
నిన్న వేములవాడ కొండగట్టుకు నిన్న వచ్చింది, యమలవాడకు వచ్చినాము.
ఈరోజు
ఇవాళ పొద్దుట ఇక్కడికి వచ్చినాం. పొద్దున 6:30 7 వరకు ఇక్కడికి వచ్చినాం. మా అబ్బాయి కటింగ్ చేయించు, ఆ గుండు చేయించుకున్నాడు. ఆయన స్నానానికి వెళ్ళిండు. నేను ఇక బాత్రూమ్ తీసుకొని పోతున్నా, నానమ్మని తీసుకొని పోతుంటే ఇక అట్లా తీసుకొని పోయినా, పక్కకు పోయినాం.
పక్కన ఉన్న రాడ్డు.
హాస్పిటల్ పోయినాక బాత్రూమ్ పోయింది, అట్నే పడిపోయింది. పడిపోయిన వాళ్ళు ఏమైంది, వట్టిగానే పడ్డది కావచ్చు అని నేను ఇట్లా ముట్టిన, ముట్టేసరికి ఎడమ చేతి ఇట్లా ముట్టినా నాకు చాట వచ్చింది. నాకు చాట వచ్చిన కరెంట్ షాట్ కొట్టిందని ఇక నేను అందరినీ మొత్తుకున్నా. రాని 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 వల్ల ఇక వచ్చింది. మా ఆయన వచ్చి అది తీసిండు, కరెంట్ అది తీసి ఎత్తుకొని వచ్చింది.
సంఘటన్ శ్రీజన్ అభియాన్ అనే కొత్త మోడల్ కార్యక్రమం దేశంలో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. జిల్లా అధ్యక్షులను వార్డు, గ్రామం, మండల, నియోజకవర్గ నాయకులు జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవాలనేదే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దేశంలో 5 రాష్ట్రాల్లో పూర్తి చేసుకుని ఈ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో తీసుకువచ్చాం. అన్ని జిల్లాల్లో పరిశీలకులు కాంగ్రెస్ పార్టీ నాయకుల అభిప్రాయాలు తీసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో ప్రజల మధ్య ఉండి ప్రజలతో మమేకమయ్యే నాయకుల అవసరం ఉంది. రాబోయే రోజుల్లో జిల్లా అధ్యక్షులే కాదు, మండల నాయకులను కూడా ఇదే విధంగా ఎన్నుకుంటాం.
ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనా చంద్రయ్య గారి ఆలోచన మేరకు మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి చేస్తారో, నిరంతరం ప్రజల సమస్యల మీద పోరాడతారో, కార్యస్థాన వర్గం సమీకరణ దృష్టిలో పెట్టుకొని రేపు కుల సమీకరణ క్యాస్ట్ ఈక్వేషన్లో కూడా తర్వాత ఎవరు సర్వే చేస్తున్నారు ఏందనేది ఆ లిస్టు ప్రకారంగా అధిష్టాన వర్గం జిల్లా పార్టీ అధ్యక్షుని డిక్లేర్ చేయడం.
हुजूराबाद कॉन्स्टिट्यूंसी के टाउन और मंडल के नेता और हमारे कार्यकर्ता, हुस्नाबाद असेंबली से जो आए हुए हैं दो मंडल के हमारे नेतागण और कार्यकर्ता और हमारे प्रेस मीडिया के दोस्त, संगठन सृजन अभियान एक नया मॉडल इस देश में कांग्रेस पार्टी ने शुरू किया है। मकसद है कौन जिला अध्यक्ष बनना चाहिए, वो हमारे बूथ, ब्लॉक, मंडल के जो नेता है उनकी आवाज होनी चाहिए। हमारे मंडल के प्रतिनिधि, हमारे ब्लॉक के प्रतिनिधि, हमारे कॉन्स्टिट्यूंसी के प्रतिनिधि अपने जिला अध्यक्ष को खुद चुने और ये प्रयास इस देश में अभी 4-5 स्टेट्स में बहुत ही सक्सेसफुली कंप्लीट होके आज दक्षिण भारत के तेलंगाना में ये पहला शुरू हुआ है। मेरे जैसे काफी लोग ऑब्जर्वर्स बन के हर डिस्ट्रिक्ट, दो डिस्ट्रिक्ट में काम कर रहे हैं, लोगों से मिल रहे हैं, उनका अभिप्राय ले रहे हैं, उनका सहमत ले रहे हैं, उनका चॉइस ले रहे हैं। और कांग्रेस पार्टी इस नए बदलाव को सबको साथ लेके चलने का काम करने की एक बड़ी प्रोग्राम बना रही है। इनको भी पार्टिसिपेशन का मौका मिले, सबको साथ लेके चलने का मौका मिले, पार्टी में एक नई लीडरशिप बनाने का मौका मिले। और जो एक सिंबॉलिक लीडरशिप था कि भाई कोई रीजनल लीडर या कोई स्टेट लीडर ने किसी को चुना हो, जिला अध्यक्ष बन गया, वो सिंबॉलिक काम करेगा, ऐसा नहीं है। एक प्रोडक्टिव लीडरशिप चाहिए जो लोगों के दिल में है, जिसको ऑर्गेनाइजिंग स्किल है, कैपेसिटी है, टैलेंट है, ऐसे लोगों को पार्टी के ऑर्गेनाइजेशन में प्लेटफॉर्म में लाए और एक मौका उनको मिले। संगठन सृजन अभियान शुरू किया है। आज हम हुजूराबाद कॉन्स्टिट्यूंसी में आए हैं। बस माध्यम की ओर से, मीडिया की ओर से मैं निवेदन करना चाहता हूं, आप सब सहकार दें, सहयोग दें इस प्रोग्राम को चलाने में और खुद एक कैपेबल टैलेंटेड जिला अध्यक्ष को चुनने के लिए आपका ओपिनियन दे। इस ओपिनियन में हाईकमांड एक अच्छे जिला अध्यक्ष को बनाएगी। आप सब संगठन में मिलकर काम करें और जिला अध्यक्ष के बाद में पार्टी ने यह भी तय किया है कि इसको वापस।
నవంబర్ 14న కోర్టుకు రండి, దగ్గుబాటి హీరోలకు న్యాయస్థాన ఆదేశం. మల్లన్నకు రుద్రాభిషేకం చేసిన మోదీ శ్రీశైలం నుంచి కర్నూలుకు తిరుగు ప్రయాణం. తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోపై పోలీసులకు ఫిర్యాదు. మమ్మల్ని వదిలేయండి అని రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకొని మొక్కాలా? 42% బీసీ రిజర్వేషన్ల రక్షణ కోసం 18న చేపట్టే బంద్ను విజయవంతం చేయండి.